ఈ రోజు అంబేద్కర్ భవన్ నందు నెల్లూరు జిల్లా బంజారా సేవా సంఘం నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు B Chakri Naik, general secretary Rambabu Naik, joint secretary Brahma Naik, district president Shankar Naik తదితరులు పాల్గొని ఘనంగా ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
Naik, State President, All India Banjara Seva Sangh. ఈరోజు నెల్లూరు జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా బాడీ ప్రమాణ స్వీకారం వచ్చేయడం జరిగింది. నాతో పాటు మా స్టేట్ జనరల్ సెక్రటరీ జటావత్ రాంబాబు గారు, అలాగే స్టేట్ యువజన ప్రెసిడెంట్ విష్ణుమూర్తి నాయక్ గారు అండ్ జిల్లా ప్రెసిడెంట్, జిల్లా సెక్రటరీ, అదర్ ఆఫీస్ బేరర్స్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము ప్రభుత్వం దగ్గర చెప్పేది ఒకటే, దాదాపు స్వాతంత్రం వచ్చి 78 ఇయర్స్ అవుతున్నాను, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే చందంగా ఉన్నది. అనేక తాండాలకి రోడ్లు లేవు, అనేక తాండాలకి వాటర్ ఫెసిలిటీస్ లేవు, అనేక తాండాలకి బస్ ఫెసిలిటీస్ లేని తాండాలు చాలా ఉన్నాయి, అనేక సెల్ టవర్స్ లేని తాండాలు ఉన్నాయి. వీటికన్నిటి కారణం ఏంటంటే రాజకీయ ప్రాధాన్యత లేనటువంటి ఏదైతే ఉన్నాయో రాజకీయ ప్రాధాన్యత ఇవ్వట్లేదు మనకి బంజారాలకి. ఇక్కడ ఏదైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుని పుణ్యమా అని చెప్పేసి గవర్నమెంట్ ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి కొన్ని ఏదైతే ప్రొవిజన్స్ ఉన్నాయో వాటి మేరకు కొన్ని చదువుకొని ఇప్పుడిప్పుడు కొద్దిగా చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటున్నాం. అయితే అంత ఆశాజనకంగా లేదనేది ఇది అందరూ ఒప్పుకోవాల్సిందేను. ఈ సందర్భంగా ఇంకో పక్క గవర్నమెంట్కి ఒక విన్నవించుకుంటున్నాను. ఏంటంటే షెడ్యూల్ ట్రైబ్స్ని డెవలప్ చేయకపోగా వేరే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి బోయ వాల్మీకిలను కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చాలా ఉన్నది. కారణం ఏంటంటే ఏదైనా అసెంబ్లీలోను, పార్లమెంట్లోను అన్ని political parties polit bureau కూడా ఉన్నారు, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్ చైర్పర్సన్ కూడా ఉన్నారు. వాళ్ళు ఇంకా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం వారు అంటే ఒక పార్టీ అన్నట్లు అన్ని రాజకీయ పార్టీలు పట్టాసు పలుకుతున్నాయి. ఆ డిమాండ్ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం చాలా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా షెడ్యూల్ ట్రైబ్స్ నుంచి ఒక మైదాన ప్రాంతం ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. దానివల్ల మా సమస్యలు అయితే ఉన్నాయో ప్రస్తావించడం శాసనసభ లేకపోతే పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చెప్పింది అదే వేదం అవుతున్నది. పార్లమెంట్లో అంటారా, పార్లమెంట్ ప్రస్తావించడానికి ఒక్కరు కూడా లేరు. మా not only Banjara, schedule tribes ఒక్కరు కూడా లేరు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారికి ఒక సూచన చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు డెవలప్ అవుతున్నాం. మీరు కనుక వాళ్ళని షెడ్యూల్ ట్రైబ్ జాబితాలో చేర్చాలని డిమాండ్ ఉంటే, ఆలోచనగా ఉంటే, ఇప్పుడు ఉండేటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ని మళ్ళీ మేము కొండకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ స్వార్థాన్ని పక్కకి పెట్టి చూడండి, అంబేద్కర్ మహానుభావుడు ఒక చమార్ కుటుంబంలో పుట్టాడు. కేవలం ఎస్సీలో ఒక సామాజిక వర్గంలో పుట్టి he had done lot of. కారణం ఏంటంటే దేశం అభివృద్ధి చెందాలంటే ఎవరైతే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారో, షెడ్యూల్ ట్రైబ్స్ అంటే ఇటు లంబాడీస్ అవ్వచ్చు, సుగాలీస్ అవ్వచ్చు, బంజారాస్ అవ్వచ్చు, షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించి మాదిగ, మాల, ఇంక్లూడింగ్ ఉమెన్స్, అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ సర్టన్ కన్సెషన్స్, రిలాక్సేషన్స్ కొన్ని కాలాల పాటు ఉండాలని చెప్పి పెట్టారు. ఈ విధంగా మేము ఇప్పటికే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాం. మీరు కర్ణాటక చూసుకోండి, తమిళనాడు చూసుకోండి, బాంబే చూసుకోండి, ఎక్కడికి చేసినా షెడ్యూల్ ట్రైబ్స్ ముఖ్యంగా బంజారాలే ఉన్నారు కాబట్టి వలస వెళ్ళిన వాళ్ళు. దానికి ప్రభుత్వం వైఫల్యంగా భావించాలి కానీ మేము ఉండేటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ లో ఉండే బంజారాలు కాదు, ఒక యానాది కాదు, ఎరుకుల కాదు. దయచేసి ప్రభుత్వం వారు ఈ విషయం ఆలోచించి కొంచెం ఫుల్ స్టాప్ పెట్టండి. చాలా గందరగోళం పరిస్థితి ఉన్నది, ఏ పరిస్థితి ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికే ఇంకోటి బోయ వాల్మీకులను ఎస్టీ జాబితా చేర్చాలంటే there is certain ఇలా ఇది ప్రొసీజర్స్ ఉంటాయి. దాని విషయం మీద లోకూర్ కమిటీ ఆల్రెడీ ఫామ్ చేయడం జరిగింది. ఈ Lokur Committee has given very clear cut recommendations. అంటే జనజీవన స్రవంతికి దూరం ఎవరైతే ఉంటారో, ఎవరైతే సపరేట్ భాష ఉన్నదో, ఎవరైతే కొండలో ఉంటారో, ఎవరైతే వేషధారణలు వేరే ఉంటారో వాళ్ళకి మాత్రమే జనజీవన స్రవంతి కలవటం కోసం కొన్ని ప్రొవిజన్స్ ఇవ్వాలని ఉద్దేశం పెట్టారు. కానీ బోయా అంటారా, ఈరోజు ఒక రెడ్డి సామాజిక వర్గం మీదే ఎలక్షన్ నిలబడి ఎంపీలు అవుతున్నారు. ఒక కమ్మ సామాజిక వర్గం మీద నిలబడి ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే అవుతున్న పరిస్థితి ఉన్నది, మినిస్టర్ అవుతున్నారు. మాటలేదు.
ధన్యవాదాలు. అలాగే నా బంజారా సోదరులు, సతీమణులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఈరోజు మన నెల్లూరు జిల్లాలో కమిటీ ఏర్పాటు చేసుకునే కార్యక్రమానికి విచ్చేసిన మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చక్రి నాయక్ గారికి, అలాగే మా రాష్ట్ర యువజన అధ్యక్షుడు విష్ణుమూర్తి నాయక్ గారికి, అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు జటావత్తు రాంబాబు నాయక్, నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీని. ఎందుకంటే ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. అయినా ఇప్పటికీ కూడా మా బంజారాలు రోడ్లు, నీరు, విద్య, వైద్యం గురించే పోరాటం జరుగుతుంది తప్ప ఎటువంటి అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించటం లేదు. గవర్నమెంట్లు మారుతూ ఉన్నాయి. ఈ 78 సంవత్సరాలు పరిపాలన యంత్రాంగం మారుతూ ఉంది. మరి గిరిజనుల్ని రాజ్యాధికారంగా డెవలప్మెంట్ చేసే ఉద్దేశం ఏ రాజకీయ నాయకులకి లేదు. పోవటం జరుగుతుంది. లేకపోవటం వల్ల పంటలు లేదు. బంజారాలో ఇప్పటికే అభివృద్ధి లేకపోతే మరి ఆల్రెడీ అభివృద్ధి పొందిన కులాలను తీసుకొచ్చి కలిపితే ఇంకా మా పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది మేము ఈ సభా వేదిక ముఖంగా మరి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. దయచేసి ఎస్టీ కమిషన్ మెంబర్లో ఒక చైర్మన్ పదవి కానీ కనీసం ఒక ఎస్టీ మెంబర్ కూడా బంజారా కమ్యూనిటీకి లేకపోవటం మేము ఈ విషయాన్ని చాలా చాలా బాధపడుతూ ఉన్నాం. ఎందుకంటే మరి ఎన్నో చైర్మన్ పదవి